ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే రావు సూర్యారావు బహదూర్ పిఠాపురం రాజావారి జయంతి వేడుకలను పిఆర్ కళాశాల పూర్వ విద్యార్థులు సంఘం ఆధ్వర్యంలో కళాశాలలో ఘనంగా నిర్వహించారు. ముందుగా స్థానిక జిల్లా పరిషత్ సెంటర్లో గల పిఠాపురం మహారాజా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పీఆర్ కాలేజీలోని పిఠాపురం మహారాజా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పీఆర్ కాలేజ్ పూర్వ విద్యార్థుల సంఘం గౌరవ అధ్యక్షులు కరి భామిరెడ్డి, కాలేజ్ ప్రిన్సిపల్ ఆంజనేయులు మాట్లాడుతూ సుమారు నూట నలభై రెండు సంవత్సరాల నుంచి కాకినాడ పీఆర్ ప్రభుత్వ కళాశాల సేవలు అందించడం జరుగుతుందన్నారు. పీఆర్ కళాశాలను పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో స్థాపించడం జరిగిందని, ఈ కళాశాలలో లక్షలాది మంది విద్యార్థులకు విద్యాబోధన చేయడం జరిగిందని అన్నారు. ఈ కళాశాలలో విద్యాభ్యాసం చేసిన వాళ్లు వివిధ రంగాల్లో రాణిస్తూ కళాశాలలకు మంచి గుర్తింపు తెచ్చారన్నారు. రాజకీయాల్లో కూడా పీఆర్ కాలేజ్ విద్యార్థులు రాణించడం జరిగిందన్నారు. కళాశాల నుండి విద్యను అభ్యసించిన అనేక మంది జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వారి ప్రతిభను చాటుతూ కళాశాలకు కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో సానా సతీష్ బాబు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు Talatam Harish, P R college old students association సభ్యులు, పలువురు పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వేల పిఠాపురం మహారాజు గారి నూట నలభై జన్మదిన శుభాకాంక్షలు అండి. ఈ రోజు కాకినాడలో ఎన్నో స్థలాలు, ఎన్నో కాలేజీలు, ఎంతో మంది ఉన్నదంటే రాజావారి దైవాలనే. ఈ రోజు మా పేరు కాలేజీలో కూడా మా ప్రిన్సిపాల్ గారు ఆంజనేయులు గారు, మా బావిరెడ్డి గారు అల్యూమినియం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ పిఆర్ కాలేజీలో విగ్రహం ఆయనది ఒక ఏడు అడుగుల రాజు విగ్రహం పెట్టడానికే నిర్ణయించుకున్నాం. కాలేజీ ముందు ఆయనకి ఇప్పుడు వరకు ఆ విగ్రహం పిఆర్ కాలేజీలో లేదన్నందువల్ల మేమందరూ ఈ రోజు నిర్ణయం తీసుకున్నాం. త్వరలో నెక్స్ట్ పుట్టినరోజుకి ఆ విగ్రహానికి దండేస్తాం.
మొత్తాన్ని కూడాను కాకినాడ కేంద్రంగానే మొత్తం రాష్ట్రంలో నడపబడిందండి. తెలుగు భాష ఏమైనా అభివృద్ధి చెందింది, పేరు సంపాదించిందంటే అది కాకినాడ మహారాజా వారి ఔన్నత్యం తప్ప వేరొకటి కాదు. ఏ సూర్యరాయ నిఘంటువు కానీ తెలుగు అక్షరాలు టైప్ చేసే టైప్ మిషనే కాదు, సాహిత్యమే కాదు, అసలు రాష్ట్రంలోనే తెలుగు భాషకు పేరొచ్చినా, దాని సాహిత్యం పెంచినా, దాని విప్లవాలు ఉద్యమాలు సాగించినటువంటి కూడాను అన్నిటికీ కేంద్రము ఈ P R college. Eighteen eighty four నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు కూడాను అన్ని ఉద్యమాలకు కేంద్ర బిందువు అయినటువంటి కాలేజీలో మేము పనిచేయడం నిజంగా అదృష్టమండి. ఇది ఒక పూర్వజన్మ సుకృతమే మాకు ఇక్కడ. ఇలాంటి కాలేజీలో మేము ఇప్పుడు ఈ రోజుకి ఈ కాలేజీని రాష్ట్రంలోనే ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నాము. ఈ రోజుకి కూడా ముందున్నాం మేము. రాష్ట్రంలో అన్ని రంగాల్లోనూ పిఆర్ కాలేజీ ముందుందని ప్రభుత్వం గుర్తించింది, ఆ స్థాయికి తీసుకెళ్తున్నాం. ఉద్యోగాల్లో కానీ, విద్యలో కానీ, లేదంటే విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాల్లో కానీ ఏ ఒక్క విషయంలోనూ మేము వెనకబడలేమండి. కాలేజీలో అన్నింటిలోనూ ముందుకే వెళ్తున్నాం. దీన్ని అలాగే కొనసాగిస్తాము. రాజావారి పేరుని ఇంకా వినబడింపు చేసేలాగా ముందుకు తీసుకెళ్తామని.